నమస్తే, welcome to RN TV. నేను మీ రజని. ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టిగా తయారైంది ఈ వర్షాల పరిస్థితి. ఇన్ని రోజులు రైతులు వాళ్ళ పంటల కోసం ఎదురు చూపులు చూసినటువంటి వర్షం ఇన్ని రోజులు లేదు. ఒక్క రోజు కురిసిన వర్షానికి వరంగల్లోని పలు ప్రాంతాలు నీటమయమని. మినిమం అసలు డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉండుంటే ఇలా ఈ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఇంత ఇబ్బంది కాదు. ప్రస్తుతం మనం వరంగల్ మిల్స్ కాలనీలోని ఇక్కడ నాగేంద్ర కాలనీ కానివ్వండి, మెయిన్ రోడ్డు మీద ఉన్న మనం చూడొచ్చు. ఈ వరద అంతా కూడా ఒక్క రోజు ఒక నైట్ కురిసిన వర్షానికి రోడ్డు మీదకి ఎంత వరద వస్తుంది. ఇటు ట్రాఫిక్ కానివ్వండి, ఇటు ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లలో వాళ్ళు కానివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పోలీస్ వారు కానివ్వండి, ట్రాఫిక్ సిబ్బంది కానివ్వండి, ట్రాఫిక్ని మళ్లించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా చూడొచ్చు మనం ఎంత వరద అనేది ఇటు ఇళ్ళల్లో కానివ్వండి, మసీదుల్లో కానివ్వండి, మెయిన్ రోడ్డు మీదకి, షట్టర్స్లోకి, షాపుల్లోకి. అలానే ఇక్కడ ఈ ఒక్క కాలనీయే కాదు, వరంగల్లో ఉన్నటువంటి పలు ప్రాంతాలు, Hanamkonda లోని కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాలు నీటిమయం, ముంపుమయం అని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే ఇక్కడ మీది షాప్ అన్నారు కదా, అండ్ ఎట్లా అంటే ఇది గతంలో ఎప్పుడైనా ఉండేనా ఇట్లా, ఇప్పుడు ఈ ఒక్కసారేనా?
అవును, దీంట్లో దాదాపు ఒక 4 సార్లు అయింది. మనం 4 సంవత్సరాలు ఇదే కాదు సార్. కాలువలు తీయక ప్లేస్ ఏంటంటే షాప్ మునిగుడు 4,50,000 పోయినసారి అయింది. ఈసారి ఎంత మునిగినా నాకు తెలియదు. ఓపెన్ చేస్తే వెళ్తుంది. దాదాపు మొన్న మోటార్ కొన్నది 1,10,000 మోటార్ కొన్నా. ఆటో పార్ట్స్ ఉన్నది దగ్గర దగ్గర 28 బండ్లు మునిగినాయి. ప్లస్ పక్కన చక్కెర మిషన్ ఉంటుంది. చక్కెర మిషన్ దగ్గర దగ్గర 11 లక్షలు ఉంటుంది. అంటే ఎలక్షన్ టైం ఉన్నప్పుడు అన్నా కావాలి రావాలని అంటారు. ఎలక్షన్ టైం వచ్చేటప్పుడు ఎవరు రాలేదు. మరి ఏంది ఏం కథ, కష్టం వచ్చినా బాధ వచ్చినా ఎవరు రాలేదు. మరి ఓటు వేసినప్పుడు రావాలా?
అంటే ఓట్లు అడగడానికి వచ్చారు కానీ ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదా?
పట్టించుకుంటాడు. ఎన్ని పట్టించుకోలేదంటే పోయినసారి ఏం చేసినా అంటే షాప్ మునిగింది కాబట్టి అకౌంట్ బుక్ కావాలన్నాడు, అకౌంట్ కావాలన్నాడు, ఆధార్ కావాలన్నాడు, పాన్ కార్డు కావాలన్నాడు, లైసెన్స్ కావాలన్నాడు. ఇచ్చి దాదాపు అన్నా మీకు ఇంత నష్టపోయినా మీకు అమౌంట్ పంపిస్తాను, ఇంతవరకు రాలేదు వీళ్ళు. మరి వీళ్ళు ఏంది
అంటే మీ జీవనోపాధమే ఇవి కదా, ఇప్పుడు ఇవి నష్టపోతే మళ్ళీ మీకు మరి ప్రత్యామ్నాయం ఏంటి అసలు?
ఇదే స్పష్టంగా ఏం లేదు. ఇదే మా బతుకు తీరు. ఏదైనా మేము మా మెకానిక్ ఫీల్డ్ దగ్గర దగ్గర 28 బండ్లు మునిగినాయి. నీకు అంత కావాలంటే సీసీ కెమెరాలు రికార్డు కూడా పంపిస్తా. ఎందుకు చెప్పాలంటే పొద్దున దాదాపు ఒక 3:30 చూస్తే దాదాపు ఒక బండి కూడా మునిగినాయి. మునిగినాయి కూడా రెస్పాండ్ ఎవరు రాలే. ఇవరకు కూడా ఎవరు రాలే ఇప్పటివరకు.
ఇప్పటి వరకు ఎవ్వరు రాలే.
దాదాపు ఇక్కడ ఆర్ఆర్ ఫంక్షనల్గా కలెక్టర్ వచ్చింది, ఇప్పటివరకు ఇక్కడ కలెక్టర్ రాలే. రెండోది ఏం చెప్పాలంటే ఈ కాలువ లేక దాదాపు సగం సగం ఉన్నది. కాలువలు బరాబర్ చేయాలని కంప్లైంట్ ఇచ్చిన రెండు
నార్మల్ డేస్ లో అయినా డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉండుంటే ఇవాళ మీకు ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా.
రాదు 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 రాదు.
పైనుంచి వచ్చే వరద కూడా ఇటువైపుకే వస్తుంది.
ఎందుకు రాలేదంటే చెప్పాలంటే ఈ పక్కన మసీదు ఉన్నది, మసీదు కింద ఒక మోరు ఉంటుంది. ఆ మోరు మూసే వరకు ఆ నీళ్ళు పోతలేదు. ఎంత మసీదు వల్లనే ఎంత నీళ్ళు వచ్చినాయి. అది నా ఆరోపణ.
అంటే ఇక్కడ ఉండాల్సిన ప్లేస్ లో డ్రైనేజ్ ప్లేస్ లో అవన్నీ ఉన్నాయంటారా?
లేదు బరాబర్ లేదు అక్కడ. అంటే చూడండి అక్కడ కెమెరా చూడండి,
అండ్ మున్సిపాలిటీ సిబ్బంది కరెక్ట్గా ఉండుంటే ఇక్కడ ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
రాదు రాదు.
మున్సిపల్ బరాబర్ లేకనే అంత నీళ్ళు వచ్చినాయి. ఇళ్ళల్లో ప్రతి ఒక్క ఇళ్ళల్లో నీళ్ళు పోతాను. వాళ్ళు తినడానికి కానీ పండుకోవడానికి చిన్న పోరగాళ్ళకు కూడా ఇబ్బంది అవుతాను. ఇప్పటివరకు ఎవరు రెస్పాండ్ కాలేదు.
సిటీ ప్లానర్ ఎవరైతే పర్మిషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ షాప్స్ కి కానివ్వండి, ఇళ్ళకి కానివ్వండి, కరెక్ట్ ప్లానింగ్ అనేది పర్మిషన్స్ ఇచ్చి ఉంటే వాళ్ళు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
కాదు
చాలా మంది ప్రజల ఆరోపణ కూడా అదే, అక్రమ కట్టడాల వల్ల ఇదంతా జరుగుతుందని.
కాదు, అవును కాదు. మరి ఎన్ని చెప్పాలంటే ఇది దీనివల్ల మోరు మూసిన వల్ల దానివల్ల ఇబ్బంది అయింది. ప్లస్ ఇక్కడ అంటే డివైడర్ వల్ల ఎగిన వాడికి ఎంత ప్రెషర్ ఎక్కువైంది. ప్రెషర్ ఎక్కడైనా దాదాపు 3 గంటల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నా. 3 గంటల నుంచి దగ్గరగా గోడ మునిగిపోయాను.
కనీసం షాప్ ఓపెన్ చేసి లోపల నుంచి బయటికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదు కదా.
లేదు లేదు లేదు, బయటకు వచ్చే లేదు కూడా అసలు. బయటకి ఇస్తే దాదాపు ఆట పాడుతూ దగ్గర దగ్గర ఒక 8 లక్షల సరుకు ఉంటుంది. దగ్గరగా పోయినసారి కూడా 4,50,000 మునిగినా. ఈసారి ఎంత మునిగినా తెలియదు, చూస్తే అయిపోయింది.
ఓకే, చూడవచ్చు ఇక్కడ బీజేపీ పార్టీ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు కూడా ఇప్పుడే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అధికారులు కానీ ఇప్పటి వరకు ఎవరు రాలేదు. ట్రాఫిక్ వాళ్ళు మాత్రమే ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో ప్రదీప్ రావు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇక్కడ అక్రమ కట్టడాలు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ లేకనే ఇదంతా జరుగుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు, మీరేమంటారు?
ఇట్లా కాదమ్మా, ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి వరదలు వచ్చి వరంగల్న ప్రతి కాలనీ మునిగి విపరీతమైన నష్టం జరిగింది. అప్పుడు కూడా మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి చెప్పినాం. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఈ చిన్న వర్షానికే ఈ లోకట్టు ప్రాంతాలన్నీ మునుగుతాయి. అయినా ఇప్పుడు వారు గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు నియర్లీ అవుతున్నాయి. దీనికి శాశ్వత, అరే అంతే కదమ్మా, శాశ్వత పరిష్కారం చూడాలని మేము ప్రతిసారి డిమాండ్ చేస్తాం.
అంటే ఇది పెద్ద వర్షం కూడా కాదు, గట్టి కొట్టిన ఒక 3 గంటల వర్షమే ఇది. అంటే telangana లోనే వరంగల్ రెండో రాజధాని అభివృద్ధి చెందుతుంది అంటున్నారు, ఇదేనా అభివృద్ధి?
మా భారతీయ ఇప్పుడు హైదరాబాద్ అదే మేమనేది అదే శాశ్వతమైన పరిష్కారం చూసి దీన్ని ఏదో పెద్ద సమస్య కాదు, 1000 కోట్లు, 4000 కోట్లు, 3000 కోట్లు అవసరం లేదు. 200 కోట్లు పెడితే దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది
అసలు డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉంటే అసలు ఈ ప్రాబ్లమే వచ్చేది కాదు కదా.
ఇప్పటికైనా. ఎందుకంటే మనం మన దగ్గర నుంచి గెలిచి కొండ సురేఖ గారు మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తారు. దయచేసి ఇక్కడి ప్రజలను మీరు ఇప్పటికైనా దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనండి. మళ్ళా వర్షాలు రావంగానే మళ్ళా మునుగుడు, 2 రోజులు వచ్చి మనం ఏదో ఇంత టిఫిన్లు పెట్టుడు చేతుల నుంచి ఇచ్చుడు కాదు.
ఇక్కడ ఇళ్లతో పాటు చాలా షాప్స్ ఉన్నాయి.
తాత్కాలిక పరిష్కారం కాకుండా
షాప్స్ లో చాలా వరకు దగ్గర దగ్గర 4 లక్షల పైన, 8 లక్షల పైన షాప్స్ లో ఉన్నటువంటి ఐటమ్స్ కూడా నష్టపోయినామని చెప్తున్నారు. వాళ్ళ తరపున మరి మీరు గవర్నమెంట్ దగ్గర ఫైటింగ్ చేస్తారా?
అందుకే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈసారి నష్టపడ్డ వాళ్ళందరికీ వారికి నష్టపడ్డ వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించుకుంటా దీనికి శాశ్వత పరిష్కారం చూపించకపోతే రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ దీని మీద తీవ్రమైన పోరాటం చేస్తుందని మీ ద్వారానే హెచ్చరిక.
గత ప్రభుత్వం తప్పిదం చేసింది, ఇప్పుడు ప్రభుత్వం అయినా సరే ప్రజల సమస్యల మీద పట్టించుకోవాలి. telangana లోనే రెండో రాజధానిగా చెప్పుకునేటువంటి వరంగల్లో అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు. ఏది అభివృద్ధి? ఇదేనా? ఒక్క 3 గంటల వర్షం కురిస్తే వచ్చేటువంటి వరద నీరుకే ఇక్కడ ఈ ప్రాంతాలు తట్టుకోలేక ప్రజలు అల్లాడిపోతుంటే ఇదే జరిగేది అభివృద్ధి? మీరు ప్రజల పక్షాన ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా వేల కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, కేవలం డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ చేయండి, అక్రమ కట్టడాలు ఆపండి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకొని ప్రజల పక్షాన్ని నిలబడి పనులు చేయాలంటూ కూడా వీళ్ళు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. అలానే ఇక్కడ నష్టపోయిన వారికి ఖచ్చితంగా మా తరపున వీళ్ళకి సాయం చేస్తాము, అలానే గవర్నమెంట్ తరపున కూడా అందించేలా ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వార్తలు మీ ముందు తీసుకొస్తాం. మీ RN TV keep watching.